జిల్లాను ఆదరించే వ్యక్తుల్ని చూసుకోండి. ఏ పార్టీ అనేది కాదు, డబ్బున్న మహారాజులు కాబట్టి ఏ పార్టీలోనైనా వస్తారు, ఏ పార్టీలోనైనా వస్తారు. పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులను చూడండి. వాళ్ళు చేసినటువంటి ఈ ముప్పై నాలుగు సంవత్సరాల్లో ప్రకాశం జిల్లాకు ఏం చేసినారో కూడా గమనించండి, తద్వారా తీర్పు ఇవ్వండి. ఇటువంటి వాళ్ళు ఉండేందువల్ల మనకు జరిగింది ఒరిగింది ఏమీ లేదు అనేది కూడా ప్రజలు గమనించాలా. ఈ విషయం మీద నా పార్టీ అధిష్టానం నన్ను ఎన్ని మందలించినా ఏం చేసినప్పటికీ కూడా జరగబోయేటువంటి ఎన్నికల్లో ఈ మాగుంట కుటుంబాన్ని ఎందుకు గాను ఆదరించాలా, ఎందుకు ఆదరించకూడదు అనే దాని మీద మాత్రం జిల్లా వ్యాప్తంగా నాకు చేతనైన విషయం ప్రజలకు విజ్ఞప్తి చేస్తా. తదుపరి వాళ్ళ ఇష్టం, దానికి నేను బాధ్యుని కాదు. ఏదేమైనప్పటికీ మీ అందరి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరచుకుంటూ మరొక పర్యాయము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్తూ నేను వారి ఆదేశాలు శిరసావహించినందుకు క్షమాపణలు చెప్తూ వారి కార్యకర్తగా కొనసాగుతాను అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు దాకా రెండో దఫా గెలిపించిండ్రు. నేను కూడా ఒక నిబద్ధతతోటి ఎలాంటి ఆర్థిక నేరాలకు పాల్పడకుండా, ఆర్థిక లావాదేవీలకు లో లోను కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్లవేళలా నియోజకవర్గాన్ని కనిపెట్టుకొని ఉండి కుటుంబ పాలన లేకుండా నాకు చేతనైన కాడికి నేను బ్రహ్మాండంగా చేసుకుంటా పోయినానటువంటి సంతృప్తి అనేది నాకు ఉన్నింది. ఆ సంతృప్తి అనేది నాకు చాలు. అలాగే ఇంకోటి కూడా గర్వంగా గౌరవంగా చెప్పుకోగలుగుతా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు, అలాగే ఎమ్మెల్సీలు ఇంతమంది ఉన్నారు. ఇంతమందిలో ఒక నిబద్ధత తోటి రాజకీయ నాయకుడికి ఉండవలసినటువంటి మంచి లక్షణాలు అని చెప్పేసి ఒకటి సెట్ సెలెక్ట్ చేసి వీళ్ళందరిలో సెలెక్ట్ చేసిన తర్వాత సర్వే చేస్తే ఫస్ట్ వచ్చే పది మందిలో ఖచ్చితంగా నేను ఉంటానన్నటువంటి సంతృప్తి నాకుంది. అంతకన్నా రాజకీయాల్లో నాకేం కావాలా? పదిహేను సంవత్సరాల నుంచి చిన్న కులం అయినా తక్కువ కులం ఉండే తక్కువ అంటే అగ్ర కులాల్లో ఉన్నప్పటికీ కూడా రాజకీయ కులం కాదు కాబట్టి తక్కువనే అయినప్పటికీ కూడా నేను పదిహేను సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా. రెండుసార్లు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, చిరంజీవి గారి ఆశీస్సులతో ప్రజలు ఆశీర్వదించి గెలిపించినారు. ఈ ఎలాంటి తప్పుడు పనులు చేయలేదన్నటువంటి ధైర్యం ఉన్నింది. ఏదో ఒకటి అరో తెలిసో తెలియక పొరపాట్లు జరిగింటే దానికి కారణం అక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకుల యొక్క అభిమతాల మేరకు, వాళ్ళ యొక్క డిమాండ్ల మేరకు, ఒత్తిళ్ల మేరకే ఉంటాయి కానీ నా వ్యక్తిగతంగా ఏం లేవు అనేది కూడా తెలియపరుస్తూ, ఏదైనా నేను తెలిసో తెలియకనా పొరపాటు చేసింటే గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు కూడా ఎవరికైనా పొరపాటు ఇబ్బంది జరిగింటే మన్నించమని కూడా కోరుతూ సెలవు తీసుకుంటాను. హర్షించవచ్చు, కానీ అటువంటి పరిస్థితి కాదు కాబట్టి ఈ రీతికి చేయడం సమంజసం కాదు అని చెప్పేసి వారిని కోరుతూ తదుపరి ఒక పది నిమిషాల కొద్దిసేపు మీతో మాట్లాడదలుచుకున్నాను. నేను కూడా మీ ద్వారా ప్రజానీకాన్ని కూడా తెలియపరచాలను.
రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో.